అటువంటి ఒక చెరువు, ఆ ఏం చెరువు అది?
ఇక్కడ జనాలు సంతకం
చెక్కల చెరువు. మరి ఈరోజు ఆ విజయవంతంగా పాట నిర్వహించడం జరిగింది.
దూరం పెట్టుకొని
పంచాయతీకి మరి ముప్పై మూడు లక్షల
యాభై రెండు వేలు
యాభై రెండు వేల
యాభై రెండు వేలు సార్.
ముప్పై మూడు లక్షల యాభై రెండు వేలు అత్యధికంగా ఆదాయం రావడం జరిగింది. ఈ యొక్క ఆదాయం రావడానికి మరి ఊరు ప్రజలు, పెద్దలు, మరి నాయకులు అందరూ కూడా సహకరించారు కాబట్టి ఈ యొక్క ఆ వేలం పాట సజావుగా జరిగింది. కాబట్టి మీకు అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి గౌరవ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు కూడా వారి సందేశాన్ని ఇవ్వవలసిందిగా మరి కోరుతూ, మరి ఇది ఈ విధంగా డివిజనల్ వేలాల అధికారిగా నేను ఈరోజు హాజరై, మరి అదేవిధంగా మండల మరి వేలాల అధికారి ముక్కంటి గారు, అదేవిధంగా పంచాయతీ కార్యదర్శి వారు, మరి అందరూ కూడా పాల్గొని ఈ యొక్క వేలం పాటను విజయవంతం చేసినందుకు అందరూ కూడా కృతజ్ఞతా భావాలు తెలియజేసుకుంటూ నేను ముగిస్తున్నాను.
చందా ఒకటి చెప్పండి. చందా ముప్పై మూడు లక్షలు ముప్పై మూడు లక్షల యాభై రెండు వేలు రెండు సంవత్సరములకు.